ఇప్పటి వరకు సేకరించిన పౌండ్రక గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. ఆర్యవైశ్య పది intiperlu, పద్మశాలి ముప్పై రెండు intiperlu. ఇప్పటి వరకు సేకరించిన పౌండ్రక గోత్రంతో ఉన్న intiperlu, ఉపకులాలు. ఇప్పటి వరకు సేకరించిన పౌండ్రక గోత్రంలో ఉన్న ఆర్యవైశ్య intiperlu కంచర్ల, కొండూరు, గుర్రం, నాయని, నాయన, పురమ, బచ్చు, బేడే, బవిరిశెట్టి, మాడిశెట్టి. ఇప్పటి వరకు సేకరించిన పౌండ్రక గోత్రంలో ఉన్న పద్మశాలి intiperlu అక్రుజ, అకలజ, ఆనంద, ఆనందపు, ఎట్టే, కడపే, కడవు, ఖాజా, గజ్జ, గజ్జి, గజ్జెల, గుజ్జ, జిగ్జ, పడవల, పోరంకి, పోలింకి, పోలికిం, పుంజు, బొచ్చ, బజ్జ, బజ్జి, బిజ్జ, బిజ్జే, బొజ్జ, బెజ్జము, బిజ్జల, బొజ్జల, బెజ్జలం, బిజ్జుల, యాడికి, సెగూరు, సజ్జ. ఇప్పటి వరకు సేకరించిన పౌండ్రక గోత్ర ప్రవర వివరాలు. gotram పౌండ్రక, త్రయార్షేయ ప్రవర, అంగీరస, ప్రౌల్లేఖ, పౌండ్రక. సూత్రం ఆపస్థంభ. gotram పౌండ్రక, ద్వయార్షేయ ప్రవర, అంగీరస, పౌండ్రక. సూత్రం ఆపస్థంభ. gotram పౌండ్రక, త్రయార్షేయ ప్రవర, అంగీరస, పౌలేఖ, పౌండక. సూత్రం ఆపస్థంభ. ఇప్పటి వరకు సేకరించిన పౌండ్రక గోత్రంలో ఉన్న ఆర్యవైశ్య సంకేతనామాలు, ప్రవర, సూత్రాలు. సంకేత నామాలు ప్రోకాకుల, ప్రోతికుల, ప్రోలి, ప్రోలేకకుల, ప్రోలకుల, ప్రోలికుల, ప్రోలేఖ, ప్రోలేఖకు, ప్రోలశిష్టకుల, ప్రోశిష్టస, ప్రోశిష్టకుల, ప్రోషికుల, పోలిశెట్టి, పొలసిల, పోషికుల, పుంసికుల, పుంసిమాంసకుల, పుంసిమాంసికుల.
పుంసిమాంసుకుల, పుంసిమాస, పుంసుమాంసుకుల, పుంసిమాస, పూసికకుల, మాంసుకుల. gotram పౌండ్రక. త్రయార్షేయ ప్రవర, అంగీరస, ప్రౌల్లేఖ, పౌండ్రక. సూత్రం ఆపస్థంభ. సంకేత నామాలు ప్రోకాకుల, ప్రోతికుల, ప్రోలి, ప్రోలేకకుల, ప్రోలకుల, ప్రోలికుల, ప్రోలేఖ, ప్రోలేఖకు, ప్రోలశిష్టకుల, ప్రోశిష్టస, ప్రోశిష్టకుల, ప్రోషికుల, పోలిశెట్టి, పొలసిల, పోషికుల, పుంసికుల, పుంసిమాంసకుల, పుంసిమాంసికుల, పుంసిమాంసుకుల, పుంసిమాస, పుంసుమాంసుకుల, పుంసిమాస, పూసికకుల, మాంసుకుల. gotram పౌండ్రక. ద్వయార్షేయ ప్రవర, అంగీరస, పౌండ్రక. సూత్రం ఆపస్థంభ. సంకేత నామాలు ప్రోకాకుల, ప్రోతికుల, ప్రోలి, ప్రోలేకకుల, ప్రోలకుల, ప్రోలికుల, ప్రోలేఖ, ప్రోలేఖకు, ప్రోలశిష్టకుల, ప్రోశిష్టస, ప్రోశిష్టకుల, ప్రోషికుల, పోలిశెట్టి, పొలసిల, పోషికుల, పుంసికుల, పుంసిమాంసకుల, పుంసిమాంసికుల, పుంసిమాంసుకుల, పుంసిమాస, పుంసుమాంసుకుల, పుంసిమాస, పూసికకుల, మాంసుకుల. gotram పౌండ్రక. త్రయార్షేయ ప్రవర, అంగీరస, పౌలేఖ, పౌండక. సూత్రం ఆపస్థంభ.